Telangana రాష్ట్రంలో Aasara పెన్షన్లలో అనర్హులను ఏరివేసే ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఈ అనర్హులను ఏరివేయడమే కాకుండా ఈ అనర్హులు ఇంతవరకు తీసుకున్నటువంటి Aasara పెన్షన్లన్నింటినీ కూడా రికవరీ చేయాలని తీసుకున్నటువంటి వారికి రికవరీ నోటీసులను పంపించడం కూడా జరుగుతుంది. అయితే ఈ వీడియో ద్వారా ఈ Aasara పెన్షన్లలో ఎవరెవరి పెన్షన్లను తొలగించడం జరుగుతుంది, ఎవరు తీసుకున్నటువంటి పెన్షన్లను తిరిగి చెల్లించవలసి ఉంటుంది, ఏ విధంగా ఈ Aasara పెన్షన్లను తొలగించడం జరుగుతుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. Telangana రాష్ట్ర ప్రభుత్వము గతంలో Aasara పెన్షన్లలో దాదాపు 2-3 లక్షల మంది అనర్హుల పెన్షన్లను తీసుకుంటున్నారని, వారందరినీ ఏరివేస్తామని కూడా మంత్రి పొంగులేటి సుధాకర్ రెడ్డి మీడియా ముఖంగా తెలియజేయడం అనేది జరిగింది. అన్నట్టుగానే ఈ అనర్హుల ఏరివేత ప్రక్రియను ప్రారంభించడం అనేది కూడా జరిగింది. ఇక్కడ Telangana రాష్ట్ర గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సెర్పు కార్యాలయం వారు ఈ అనర్హుల జాబితాను రూపొందించి వివిధ జిల్లాల్లోని డిఆర్డిఓలకు మరియు మున్సిపల్ కమిషనర్లకు పంపించడం అనేది జరిగింది. ఇక్కడ జిల్లాలోని గ్రామీణాభివృద్ధి శాఖ డిఆర్డిఓలు అనర్హులకు ఇక్కడ మీరు పెన్షన్ను గతంలో తీసుకోవడం అనేది జరిగింది, మీరు అనర్హులుగా గుర్తించబడ్డారు కాబట్టి మీరు తీసుకున్నటువంటి పెన్షన్ను ఇక్కడ 1,75,000 ఒక్కొక్కరి కాంచి అయితే 2 లక్షల రూపాయలు తిరిగి చెల్లించాలని వారి నోటీసులో పేర్కొంటూ వారికి నోటీసును పంపించడం అనేది కూడా జరిగింది. ఈ రికవరీ అనేది కూడా మీరు తీసుకున్నటువంటి డబ్బులు 7 రోజుల్లోగా చెల్లించాలని అందులో పేర్కొనడం కూడా జరుగుతుంది. అయితే ఈ విధంగానే ఇక్కడ మనకు పట్టణ ప్రాంతాల్లో కూడా మున్సిపల్ కమిషనర్లు అనర్హులకు ఇలాంటి నోటీసులను పంపించడం అనేది జరుగుతుంది. అయితే ఏ ప్రతిపాదికన అనర్హులను గుర్తించారు, ఎవరెవరి పెన్షన్లు రద్దు కానున్నాయి, ఇక్కడ ఎవరు తీసుకున్నటువంటి పెన్షన్లను తిరిగి చెల్లించవలసి ఉంటుంది అంటే ఇక్కడ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఎస్కేఎస్ సర్వేను చేపట్టడం అనేది జరిగింది. ఈ ఎస్కేఎస్ సర్వేలో ఒక కుటుంబంలోని సభ్యుల వివరాలు అన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయి. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఇక్కడ ప్రజాపాలన పేరుతోటి దరఖాస్తులను స్వీకరించడం అనేది జరిగింది. ఈ దరఖాస్తులను అన్నిటినీ కూడా ఆన్లైన్లో నిక్షిప్తం చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఎస్కేఎస్ సర్వేను మరియు ప్రజాపాలనలో వచ్చినటువంటి దరఖాస్తులను అన్నిటిని కూడా ఆన్లైన్లో పొందుపరిచి ఇక్కడ పెన్షన్ తీసుకుంటున్నటువంటి ఆధార్ కార్డుతోటి వారిని చెక్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఆధార్ కార్డుకు అన్నీ కూడా లింకప్ అయి ఉంటాయి కాబట్టి మీరు అనర్హులు అనేది ప్రభుత్వానికి వెంటనే తెలిసిపోతుంది. ఏ విధంగా అనర్హులను గుర్తిస్తారు, ఎవరు అనర్హులు అంటే ఇక్కడ ముందుగా చెప్పాలంటే ఉద్యోగస్తులు కొంతమంది అక్కడక్కడ ఈ Aasara పెన్షన్లను తీసుకోవడం అనేది జరుగుతుంది. వీరి పెన్షన్లు రద్దు కానున్నాయి. వీరి నుంచి తీసుకున్నటువంటి పెన్షన్లు రికవరీ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రిటైర్డ్ ఉద్యోగులు, ఉద్యోగం చేసి పదవీ విరమణ చేసినటువంటి వారు కూడా చాలామంది ఈ పెన్షన్లను తీసుకుంటున్నారు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. వీరి పెన్షన్లు కూడా రద్దు కావడం అనేది జరుగుతుంది. వీరి నుంచి కూడా తీసుకున్నటువంటి పెన్షన్లు రికవరీ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా 7 ఎకరాలకు పైగా భూమి కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ పెన్షన్లకు అనర్హులు అవుతారు. వారి పెన్షన్లు కూడా రద్దు కావడం అనేది జరుగుతుంది. వారు తీసుకున్నటువంటి పెన్షన్లు రికవరీ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఉద్యోగస్తులు మరియు రిటైర్డ్ ఉద్యోగస్తులే కాకుండా వీరికి సంబంధించినటువంటి సంతానం ఎవరైతే ఉంటారో, వీరి పిల్లలు ఎవరైతే ఉంటారో వారు పెన్షన్లను తీసుకున్నా కానీ వారి పెన్షన్లు రద్దు కావడం అనేది జరుగుతుంది. వారి నుంచి రికవరీ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ 4 వీలర్ వాహనాలు ఉన్నవారు, అంటే కార్లు కానీ, లారీలు కానీ, బస్సులు కానీ, ఈ విధంగా హెవీ వెహికల్స్ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి పెన్షన్లు కూడా రద్దు చేయడం అనేది జరుగుతుంది. వారి నుంచి కూడా రికవరీ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మనకు ఆదాయపు చెల్లింపుదారులు ఉంటారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఉంటారు కదా. ఈ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారి నుంచి కూడా, అంటే వారి తల్లిదండ్రులకు కానివ్వండి, వారి సంతానానికి కానివ్వండి, ఈ పెన్షన్లు వచ్చినట్లయితే వారి పెన్షన్లు రద్దు కావడం అనేది జరుగుతుంది. వారి నుంచి ఇక్కడ ఈ పెన్షన్లను రికవరీ తీసుకున్నటువంటి పెన్షన్లను రికవరీ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇక తర్వాత మనకు బడబడ కాంట్రాక్టర్లు ఉంటారు. అంటే ఇక్కడ మనకు రోడ్ల కాంట్రాక్టర్లు కానివ్వండి, లేకపోతే మున్సిపల్ కాంట్రాక్టర్లు కానివ్వండి, ఈ విధమైనటువంటి కాంట్రాక్ట్ వృత్తుల్లో ఉన్నటువంటి వారి తల్లిదండ్రులైనా కానీ వారి పిల్లలైనా కానీ పెన్షన్ పొందుతున్నట్టయితే వారి పెన్షన్లు కూడా రద్దు కావడం అనేది జరుగుతుంది. వారి నుంచి కూడా తీసుకున్నటువంటి పెన్షన్లను రికవరీ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ సోషల్ స్టేటస్ పరంగా కూడా ఎవరైతే ధనవంతులుగా ఉంటారో, ఎవరి ఆస్తులైతే లక్షల్లో కోట్లల్లో ఉంటాయో వారిని కూడా అధికారులు పర్యవేక్షణ చేసి వీరు అనర్హులు అని గుర్తించినట్లయితే వారి పెన్షన్లు కూడా రద్దు కావడం అనేది జరుగుతుంది. వారి నుంచి కూడా తీసుకున్నటువంటి పెన్షన్లు రికవరీ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అనర్హుల యొక్క పెన్షన్లు రద్దు కావడం అనేది జరుగుతుంది. వారు తీసుకున్నటువంటి పెన్షన్లను ప్రభుత్వం రికవరీ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ పెన్షన్ల రద్దుకు సంబంధించినటువంటి ఫర్దర్ అప్డేట్ ఏది ఉన్నా కానీ, లేటెస్ట్ న్యూస్ ఏది వచ్చినా కానీ ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు ముందుగా తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.